హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరు బాగున్నారు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను మీ శ్రీజ. నాటుకోడి పలావ్ అనమాట. చూ చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. సో ప్రాసెసింగ్లో అయితే చెప్తాను, కానీ వీడియో అయితే సరిగ్గా తీయలేకపోయాను. I'm so sorry. కానీ మీతో మాట్లాడుకుంటూ చేద్దాం, రండి చూసేద్దాం.
ఏంటి ఇలా వచ్చేసింది అని అనుకుంటున్నారా? ఏం చేద్దాం, బోర్ కొడతా ఉంది, లైవ్ చూస్తే లైవ్ రావడం లేదు. మీతో మాట్లాడుతూ నేను ఈరోజు బిర్యానీ చేయబోతున్నా. నేనైతే చూపించట్లేదు, చెప్తున్నా అనమాట. సో వినే వాళ్ళు ఉంటే ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి దయచేసి, ఓకేనా? ఆయిల్ అయితే పోసేసాను. తర్వాత వచ్చి మసాలా. బిర్యానీ తెలియని వాళ్ళు ఎవరుంటారులేండి ఈ రోజుల్లో, కామన్ అయిపోయింది కదా. ఆ మసాలా వచ్చి మ్యాక్సిమం మామూలుగా అయితే నేను పచ్చడి చేద్దామని పల్లీలు అవన్నీ వేయించాను అనమాట. దాల్చిన చెక్క, ఓకే. ఏంటి పెద్ద ఒకేసారి నైట్కి కూడా వండేసి హాట్ బాక్స్లో పెట్టేద్దామని. తర్వాత వచ్చి లవంగం ఒక ఫైవ్, బిర్యానీ ఆకు, ఇది లేకపోతే అసలు బాగుండదు కదా. తర్వాత వచ్చి ఇవి షాజీరా, ఇది సరిపోదు అందుకని నేను ఏంటంటే టమోటాలు అవి వేయను అనమాట. వినిపిస్తుందా వాయిస్ కట్ అవ్వకుండా? నాటుకోడి నాటుకోడి పలావ్ అనమాట.
ఆల్రెడీ బిర్యానీ అంటేనే అందరికీ ఇష్టం. అది కాకుండా అందరికీ వచ్చు, కానీ నా స్టైల్లో నేను చెప్తాను, సో వినండి, ఓకేనా? ఒక పక్క అయితే నాటుకోడి పులుసుకి కుక్కర్లో ఉడకబెట్టేసి పక్కన పెట్టేశాను అనమాట. పక్కన పెట్టేసినాక ఆయిల్ పోసి, అంటే స్టవ్ ఖాళీగా ఎందుకు ఉండడం, మనకి టైం సేవ్ అయిపోతుంది కదా అని ఒకేసారి కుక్కర్ ఒకేసారి బిర్యానీ అటుపక్క కర్రీ అనమాట. ఫస్ట్ బిర్యానీ అయితే ఏమేమి వేసానో చెప్తాను. బిర్యానీలోకి వచ్చి ఫస్ట్ నుంచి చూస్తున్నారు వీడియోలో, కానీ అర్థం కాలేదని మళ్ళీ చెప్తున్నాను. ఫస్ట్ ఆయిల్ పోసుకొని బిర్యానీ మసాలాలన్నీ వేసేసుకొని రెండు అదే ఐదు పచ్చిమిర్చీలు, ఆనియన్స్, నేనైతే త్రీ గ్లాసెస్ వండుతున్నాను అనమాట ఒకేసారి నైట్కి కూడా అని, సరేనా? సో ఈ విధంగా బాగా ఎర్రగా బాగా బాగా ఎర్రగా రావాలి ఆనియన్స్ అనేది. అప్పుడు అల్లం పేస్ట్ వేసుకొని మనం ఇందాక చికెన్ ప్రిపరేషన్ అందులో ఏమేంటి వేయాలంటే పెరుగు, అల్లం, కొంచెం నిమ్మకాయ ముందుగా ఒక అరగంట ముందు నానబెట్టేసుకోవాలి, ఓకేనా? వేసుకున్నాక బియ్యం కూడా సపరేట్గా నానబెట్టుకోవాలి. ఈ ఆనియన్ ఈ ఆనియన్ మొత్తం బాగా ఎర్రగా వచ్చేసినాక చికెన్ మనం ప్రిపరేషన్ చేసుకున్నాం కదా ముందుగా అరగంట ముందు నానబెట్ట నానబెట్టుకోవాలని చెప్పాను కదా. నేనైతే టమోటాలు అయితే అస్సలు వేయలేదు, ఓకేనా?
బిర్ ఇంకా చికెన్ అందులో వేసేసుకొని కుక్కర్లో వేసేసుకొని బాగా మంచిగా కలుపుకోవాలి. నేను ఇందాక చూ చూపిస్తాను చికెన్ కూడా అది ఎలా ఎలాగా అనేది. సో ఈ విధంగా అయితే మంచిగా మంచి ఫ్లేవర్ చూసారా, ఇంకా ఎర్రగా రావాలి చెప్తున్నాను. కానీ వాయిస్ అంతలాగే మా నవీన్ గాడు వచ్చి చెడగొట్టాడు, అందువల్ల నేను మళ్ళీ వాయిస్ చెప్పాల్సి వచ్చింది. ఓకేనా? అంతే. ఇంకా కొత్తిమీర నొయ్య వేసుకొని అంతే కుక్కర్లో మూత పెట్టేస్తే సరిపోద్ది. అంతే పలావ్. ఓకేనా? సో ఇంకా కర్రీ కర్రీ ఎలాగో చూసేద్దామా? సో ముందు ఎలా ఉందో చూడండి, ఈ విధంగా చూసారా, మసాలాలన్నీ బాగా వచ్చింది కదా. వచ్చినాక వాటర్ ఎలా పోసుకోవాలంటే ఒక గ్లాస్ బియ్యానికి టూ గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. కానీ ఇక్కడ మనం కుక్కర్లో వండుతున్నాం, అలాగే ఇది చికెన్ చికెన్కి చికెన్ కూడా కొంచెం వాటర్ వస్తుంది కాబట్టి నేనైతే త్రీ గ్లాసెస్ వేసాను కదా, ఫైవ్ గ్లాస్ ఒక గ్లాస్ తగ్గించాను అనమాట. ఓకేనా? ఇలా చేసుకోండి, సూపర్ అంటే సూపర్గా టేస్ట్ వచ్చేస్తుంది. ఓకేనా? సో ఇంకా చికెన్ కూరలోకి వెళ్ళిపోదామా. నాటుకోడి చికెన్ ఫస్ట్ నుంచి చూస్తూనే ఉన్నట్టున్నారు. నేను ఇటు ఒక చెయ్యి అటు ఒక చెయ్యి పెడుతూనే ఉన్నాను కదా, చేస్తూనే ఉన్నాను కదా. సో ఇందులో ఏం లేదు, ఆయిల్ వేసాను, ఒక పచ్చిమిర్చి కూడా వేయలేదు. ఆయిల్కి తాలింపుకి పట్టా లవంగం వేసుకున్నాను. వేసుకున్నాక బిర్యానీ ఆకు కూడా వేసాను. వేసిన తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను. తర్వాత టమోటాలు వేసాను. టమోటాలు వేసుకున్నాక చూ <clears throat> మళ్ళీ బిర్యానీ కనిపిస్తుంది కదా మీకు. సో వేసుకున్నాక దీనికి మసాలా ఏంటి అంటే ఇదే మెయిన్ ఇంపార్టెన్స్. మటన్కి కూడా బాగుంటుంది, ఇలా నాటుకోడికి కూడా చాలా బాగుంటుంది. ఏం లేదు, కొంచెం ధనియాలు దోరగా వేయించుకొని ధనియాలు, దాల్చిన చెక్క, మొగ్గ ఒకటే ఒకటే అనమాట, ఎక్కువ ఏం అవసరం లేదు. అలాగే కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి ఉంటే ఓకే, పచ్చి కొబ్బరి ఉన్నా ఓకే. ఓకేనా? వేసుకొని ఎక్కువైతే తీపి అయిపోద్ది ఎక్కువ కొబ్బరి వేసుకుంటే. సో అంతే, అవన్నీ దోరగా వేయించుకొని మెయిన్ వచ్చి మెయిన్ థింగ్ ఏంటంటే మిరియాలు. నేనైతే మిరియాలు వేస్తాను. మిరియాలు వే మిరియాలు ఉంటే మిరియాలు వే కంపల్సరీ నేనైతే వేస్తాను, మీ ఇష్టం ఇంకా. ఓకేనా? దీంతో పాటు జీడిపప్పు ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. నేను మామూలుగా అయితే నేను వేస్తాను, ప్రజెంట్ ఇంట్లో లేదు, వేయలేదు. ఓకేనా? సో ఈ విధంగా మనం మిక్సీకి పట్టుకుంటే ఇందులో వేసుకొని అయితే ముందుగానే వేయాలి. చికెన్ వేయక ముందు వేసి బాగా పచ్చివాసన పోయే వరకు పచ్చివాసన పోయే వరకు సిమ్లోనే ఆయిల్ పైకి వచ్చే వరకు బాగా కలుపుకుంటూ ఉండాలి.
బాగా.
ఈ తర్వాత ఉప్పు, కారం, పసుపు ఇంకా మీకు తెలిసిందే. ఇంకా తర్వాత చికెన్ మంచిగా ఉడకబెట్టుకున్నాం కదా కుక్కర్లో, ఇంకా చికెన్ వేసేసుకుంటే సరిపోతుంది. అలాగే ఆ మసాలా పొడి అవన్నీ, గరం మసాలా పొడి గరం మసాలా పొడి మీకు తెలిసిందే కదా, గరం మసాలా, ధనియాల పొడి అవి వేసుకుంటే సరిపోతుంది. చిక్కగా కావాలి కాబట్టి కాబట్టి మనకి ఇంకొంచెం సిమ్లో పెట్టేసుకుంటే అయిపోతుంది. సో బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. విజిల్స్ కూడా త్రీ విజిల్స్ వచ్చేసింది.
కర్రీ అయితే సిమ్లోనే పెట్టున్నాను, చూస్తున్నారా, సిమ్లోనే పెట్టున్నాను అనమాట. సో మా వారు, నేనైతే ఫస్ట్ పల్లీలు చట్నీ చేద్దామని ప్రిపరేషన్ కూడా అయిపోయింది. కానీ మా వారు లేదు శ్రీజ ఈరోజు చికెన్ బిర్యానీ తిన్ తినాలనిపిస్తుంది తెస్తాను అనేసరికి సరే అని నాటుకోడి చికెన్ తీసుకొచ్చారనమాట. సో వాళ్ళు ఇంకా వాళ్ళందరికీ ఇష్టంగా తింటారు, వాళ్ళు తినేదే కదా మనం చేస్తాము. సో వాళ్ళకి నచ్చితే మనం ఏదైనా చేయాల్సిందే. సో వాళ్ళ కోసం నేను ఏమైనా చేస్తాను, ఓకేనా. పిల్లలు హ్యాపీగా తింటారు, వాళ్ళు మా వారు ఇష్టంగా తింటారు, ఓకేనా. తినే కొంచెం రైస్ అయినా కొంచెం ఇష్టంగా తింటే బాగుంటుంది, వాళ్ళకైనా మనకైనా తృప్తిగా, ఓకేనా. ఇంతసేపు మా వీడియోస్ చూసినందుకు చాలా చాలా thank you so much. ఇలాగే ఆదరిస్తున్నాను, మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you so much, love you all. ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి, ఏమైనా పొరపాట్లు ఉన్నా కూడా క్షమించండి, ఓకేనా. సో మీరు మాత్రం వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చేసినందుకు నిజంగా thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ శ్రీజ.